అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. కొంతమంది మా janasena మిత్రులు నా వీడియోస్లో కామెంట్లు పెడుతుంటారు, నువ్వు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి వీడియోస్ చేస్తావు, నీ కంటికి pavankalyan గారు కనపడట్లేదా అని. దయచేసి మీరు నా వీడియోస్ చూడండి. చాలా సందర్భాల్లో pavankalyan గారి గురించి నేను వీడియోస్ చేస్తున్నాను. కాకపోతే మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఆపద సమయంలో ఆదుకునేవాడే నిజమైన దేవుడు. నా దృష్టిలో pavankalyan గారు దేవుడు. అంతకంటే నేను ఎక్కువగా మాట్లాడలేను. అసలు పాయింట్కి వస్తే, నాకు తెలుగు సినీ పరిశ్రమ అంటే ఎందుకో కానీ ఒక రకమైనటువంటి ఈర్ష్య భావం, వాళ్ళ మీద కోపం కూడా. ఎవరైనా కానీ, ఏ హీరో అయినా కానీ వాళ్ళ మీద ఎందుకో నాకు ఆ పరిశ్రమ అన్నా, ఆ పరిశ్రమ పెద్దలన్నా, నేను ఒక ఆంధ్రావాడిగా వాళ్ళని చూస్తే ఈగో ఫీల్ అవుతుంటాను. దానికి కారణం ఏంటంటే, రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి పరిశ్రమ నేటివిటీని మాత్రం హైదరాబాద్కి ఇస్తారు. ఒక పెద్ద సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే దాని క్రెడిట్ మొత్తం హైదరాబాద్కి వెళ్ళిపోద్ది. ఆ సినిమాకి సంబంధించి షూటింగ్ మొత్తం ఆంధ్రాలో జరగద్ది. చివరాఖరికి దాని నేటివిటీ మాత్రం హైదరాబాద్కి దక్కద్ది అనమాట. అంటే మీకు చాలామందికి అర్థమై ఉంటుంది, ఏదైతే ఆ సినిమా సాధించిన విజయం తాలూకా గౌరవ ప్రతిష్టలు హైదరాబాద్కి దక్కుతాయి. ఇక్కడ నేనేమి తెలంగాణ పట్ల ఈర్ష్య భావంతో ఏం లేదండి, రెండు రాష్ట్రాలకి దక్కాలి కదా అనేది నా అభిప్రాయం. వాస్తవంగా చెప్పాలంటే థియేటర్లు ఆంధ్రాలో ఎక్కువ, పాపులేషన్ ఎక్కువ, నగరాలు ఎక్కువ. తెలంగాణలో పాపులేషన్ తక్కువ, థియేటర్లు తక్కువ, హైదరాబాద్ తర్వాత పెద్దగా నగరాలు ఏం లేవు. అదే ఇప్పుడు ఆంధ్రాలోకి వస్తే దాదాపుగా ఇరవై నగరాలు ఉన్నాయి విశాఖపట్నం తర్వాత. ఎందుకో కానీ సినీ పెద్దలు మొదటి నుంచి కూడా ఒక రకమైనటువంటి వివక్ష చూపిస్తారు ఆంధ్రప్రదేశ్ మీద. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమరావతి ఉద్యమం జరిగిన సందర్భంలో కూడా ఏ హీరో కానీ, ఏ ప్రొడ్యూసర్ కానీ, ఏ దర్శకుడు కానీ ఆ ప్రాంతంలో ఆ రైతులు అనుభవిస్తున్నటువంటి బాధల గురించి ఒక్క సందర్భంలో కూడా మాట్లాడిన పాపాన పోలేదు. పైగా టికెట్ల రేటు పెంపుకోవడం కోసం, లేకపోతే బెనిఫిట్ షోల కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి వంగి వంగి దండాలు పెట్టిన పోయిన వాళ్ళే. అక్కడే అమరావతి రైతుల యొక్క నిరసన దీక్షలు కూడా వాళ్ళ కంటికి కనపడి కూడా ఉండొచ్చు.
ఇంకా ఘోరమైనటువంటి విషయం ఏంటంటే, రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా తీస్తే దాంట్లో నటించేదానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. చివరాఖరికి ఆ సినిమాలో ఆ రాజధాని పేరు అమరావతి అని పెట్టడానికి కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చిందంటే సినీ పరిశ్రమకి ఆంధ్రప్రదేశ్ మీద ఉండేటటువంటి ప్రేమ అనురాగాలు ఎలాంటివో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అయితే నిన్న రాజమండ్రిలో gamechanger movie pre release function జరిగింది. దానికి ముఖ్య అతిథిగా pavankalyan గారు అటెండ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, అంటే గతాన్ని పక్కన పెడితే ఈ పది సంవత్సరాల్లో ఏ రాజకీయ నాయకుడు, ఏ ప్రభుత్వ పెద్ద, ఏ ప్రభుత్వ అధికారి, ఏ సామాన్యుడు కూడా ప్రశ్నించిన విధంగా, అడగని విధంగా ఆ వేదిక మీద pavankalyan గారు మాట్లాడుతుంటే ఒక ఆంధ్రవాదిగా, ఎందుకంటే ఆంధ్రప్రదేశే మనకి కన్న తల్లి, ఆ ఒక ఆంధ్రవాదిగా నాకైతే చాలా సంతోషం వేసిందండి. భావోద్వేగానికి గురైనటువంటి మాటలు ఆయన మాట్లాడింది. ఆయన ఏం మాట్లాడాడంటే, మా యువతను చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నారో, సినిమాని ఎంత ఆదరిస్తారో, వాళ్ళ కోసం ఇక్కడ స్టూడియోలు కట్టండి, మీరు మా దగ్గరికి వచ్చి టిక్కెట్ల రేట్ల కోసం మీరు బతిమలాడుకోవాల్సిన అవసరం లేదు, హీరోలు రావాల్సిన అవసరం లేదు, మేమంత గొప్పోళ్ళం కాదు, మీరు ఏ విధంగా మాకు సహాయం చేయకపోయినా మేము మీకు అండగా నిలబడతాం. చాలా గొప్ప మాటలు కదండి. ఇక్కడ స్టూడియోలు కట్టుకోండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ని ఇక్కడ ఏర్పాటు చేయండి, తర్వాత వచ్చి సంగీత పరంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వండి, అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నమాట. రాజమౌళి గారు కూడా ఇక్కడికి వచ్చి ఒక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేయండి అంటే మనకి ఎక్కడో టచ్ చేస్తాయి ఆయన మాటలు. ఇంతవరకు ఎవరు కూడా పరిశ్రమని సాదరంగా స్వాగతించిన సందర్భం లేదు. ఇక్కడికి రావచ్చు వాళ్ళు, అమరావతిలో స్టూడియో పెట్టాలని ట్రై చేయొచ్చు, భూమి అడగొచ్చు, లేదా ఇంకొక విధంగా ప్రైవేటుగా వాళ్ళైనా భూమి కొనుక్కొని చేసుకోవచ్చు. చాలా షూటింగ్ స్పాట్లు ఉన్నాయి. అదే pavankalyan గారు కూడా చెప్పారు, అరకు దగ్గర నుంచి చిత్తూరు జిల్లా వరకు ఆయనే నోటికుండా కడాకడా కడా చెప్పేశాడు ఆయన. నేను నాకే అర్థం కాలేదు. చివరాఖరికి ఆయన కడప జిల్లా సిద్ధవటం పేరు కూడా చెప్పాడంటే ఆయన గొప్పతనాన్ని మరొక్కసారి ప్రశంసించాలి. అడగందే అమ్మైనా పెట్టదు. సినీ పరిశ్రమ పెద్దల దృష్టిలో ఏముందో నాకైతే తెలియదు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వెళ్తే అక్కడ తెలంగాణ ప్రజలు సినిమాల్ని నిషేధిస్తారన్న భయం ఉండొచ్చు, లేదా ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు మనం విశాఖపట్నంకో అమరావతికో అంటే వాళ్ళ దృష్టిలో అమరావతి అనేది అసలు ఒక నగరం కూడా కాదనుకోండి. విజయవాడ ఉంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఎక్కడైనా వాళ్ళు ఉండొచ్చు. ఒకవేళ అక్కడికి పోతే తెలంగాణలో మాకు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆంధ్ర వాళ్ళు ఎన్నన్నా పడి ఉంటారు, మనం అక్కడ పోయి షూటింగ్లు చేసుకున్నా వాళ్ళేమి అభ్యంతరం చెప్పరు, ఆ ప్రాంతం మీద వివక్షత చూపించినా వాళ్ళేమి ఫీల్ అవ్వరు అని చెప్పి అక్కడే ఉండొచ్చు. నిన్నటికి నిన్న ఒక నాలుగు రోజుల క్రితం నేను ఒక చిన్న వీడియో క్లిప్ చూశాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమావేశానికి వెళ్ళి బయటకు వస్తూ అల్లు అరవింద్ గారు ఒక మాట అన్నారు, ప్రపంచంలోనే అత్యున్నతమైన స్థానానికి హైదరాబాద్ను తీసుకెళ్తాం సినీ పరిశ్రమ ద్వారా. ఆ మాట అన్నప్పుడు నాకెందుకో ఒక బాధ వేసింది. ఇంతవరకు ఏ ప్రొడ్యూసర్ కానీ, ఏ హీరో కానీ, ఏ దర్శకుడు కానీ ఆంధ్రాని కానీ, విశాఖపట్నాన్ని కానీ, లేదా ఇంకొక నగరాన్ని కానీ ప్రపంచ స్థాయికి తీసుకెళ్తామని ఒక్క మాట కూడా మాట్లాడిన వాళ్ళు లేరు. అదే అల్లు అరవింద్ ఆ రోజు అన్నాడు, వరల్డ్ ఫిల్మ్కి కేంద్రం చేస్తాం హైదరాబాద్ని అని. అలాంటి మాటలు అన్నప్పుడు ఒక ఆంధ్రావాదిగా మాకు కొంచెం బాధేస్తుంది. ఈ రాజకీయ నాయకులు కూడా వాళ్ళని అడగలేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటంటే రెండు కళ్ళ సిద్ధాంతం. మాకు తెలంగాణ కావాలి, ఆంధ్ర కావాలి. తెలంగాణ నుంచి ఇక్కడికి పరిశ్రమ రాండి అంటే అక్కడ తెలంగాణ ప్రజల్లో ఏమన్నా వ్యతిరేక భావం వచ్చే అవకాశం ఉందేమో అని వాళ్ళు ఒకవేళ అలా అడగడానికి ఆలోచించి ఉండొచ్చు. మరి వైఎస్ఆర్సీపీ ఉంది కదా, వాళ్ళు గతంలో అడగొచ్చు కదా. ఆఫ్టర్ ఆల్ టికెట్ల రేట్ల విషయంలో ఎన్నో రకాలుగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేశారు. ఆ రోజు వాళ్ళని అడగొచ్చు కదా, ఇక్కడ మీరు స్టూడియోలు పెట్టుకోండి, ఇక్కడ మీరు టెక్నికల్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఇక్కడ డెవలప్ చేసుకోండి, మీకు ఈ ప్రాంతం నుంచి ఎక్కువ కలెక్షన్స్ వస్తున్నాయి, షూటింగ్ స్పాట్లు ఎక్కువగా ఇక్కడే వాడుకుంటున్నారు, మీకు కావాల్సినంత రాయితీలు ఇస్తాం, మా యువతకు కూడా శిక్షణ ఇవ్వండి. అదే pavankalyan గారు అన్నారు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా మీ సినీ పరిశ్రమకు సంబంధించి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి, వాటిల్లో మా పిల్లలకు కూడా శిక్షణ ఇవ్వండి అని ఆయన కోరాడు అనమాట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో కోరి ఉండొచ్చు, అది ఎప్పుడూ జరగలేదు. నిన్న pavankalyan గారు మాట్లాడినప్పుడు నిజంగా కూడా నా హృదయాన్ని గెలుచుకున్నాడండి. మరొక్కసారి pavankalyan గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.